Hello all, welcome to my channel. ఈరోజు నేను అందరికీ ఇష్టమైన వెజ్ బిర్యానీని చేశానన్నమాట ఇంట్లో. సో నేను ఏదైనా పోస్ట్ చేస్తున్నాను అంటే నేను అది కొన్నిసార్లు ట్రై చేసి మంచిగా టేస్ట్ అనిపిస్తే అప్పుడు పోస్ట్ చేస్తాను అనమాట. ఇది నేను థర్డ్ టైం ఫోర్త్ టైం చేస్తున్నాను నేను వెజ్ బిర్యానీ. నేను చాలా తక్కువ చేసేది. సో రీసెంట్గా చేసిన టైం అప్పుడల్లా చాలా బాగా వస్తుంది. సో అందుకే ఇది కూడా నేను రికార్డ్ చేశాను అనమాట. సో చాలా బాగా వచ్చింది. సో ప్రాసెస్లోకి వెళ్తాము. సో నీ మెజర్మెంట్ చూస్తే నేను ఈ గ్లాస్కి చేస్తున్నాను అనమాట. బాస్మతి రైస్ యూజ్ చేశాను నేను. ఇది వచ్చేసి మనకు వెజ్ పన్నీర్ బిర్యానీ ట్రై చేశాను నేను. ఓకే, సో సో ఒక గ్లాసు బాస్మతి రైస్ నేను తీసుకున్నాను అనమాట. నేనేం ముందుగానే ఏం నానబెట్టలేదు, ఎందుకంటే ఆ వెజ్ బిర్యానీ ప్రాసెస్ అనేది కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ వెజ్ బిర్యానీ రైస్ తీసుకొని మనము ఒక గ్లాస్ తీసుకున్న చూపించాను కదా, ఆ గ్లాస్ తీసుకొని కడిగి పెట్టేసి కొన్ని నీళ్ళు వేసి నానబెట్టాను అనమాట. సో ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్ అందరికీ తెలుసు. ఇంకా వెజ్ బిర్యానీ అని అంటే నార్మల్గానే ఇంకా మనము క్యారెట్, తర్వాత పొటాటో, బీన్స్, ఆనియన్, టమాటో, అల్లం, తర్వాత బఠానీ నిన్న నైటే నానేసి పెట్టుకున్నాను. చాలా ఎక్కువ వేయలేదు, కొన్నే వేసాను అనమాట. జస్ట్ వన్ గ్లాస్ ఐటమ్కే కదా అందుకనేసి. సో బీన్స్ ఇన్ని తీసుకున్న, ఒక టెన్ ఉంటాయి బీన్స్. ఆనియన్ కూడా ఒక ఆనియన్ తీసుకున్నా, క్యారెట్ కూడా ఒకటే తీసుకున్నాను అనమాట. మరి ఎక్కువ క్యారెట్ వేసినా కూడా స్వీట్ వస్తుంది అనేసి ఎక్కువ క్యారెట్ కూడా వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్కి అల్లం, తర్వాత బఠానీ నానబెట్టుకున్న, తర్వాత పన్నీర్. ఓకే, సో పన్నీర్ హాఫ్ పన్నీర్కి తీసి వేసాను అనమాట, అంతే. సో ఇవి వెజ్జీస్ అన్నీ కూడా.
ఇలా కట్ చేసుకోండి, ఇలా ఉంటుంది కదా, ఇలా చేత్తో అంతే ఇట్లా తుంచేసుకోండి. తుంచేసుకుంటే అదొక టేస్ట్ అంట. ఇలా కనిపిస్తుందా? ఇట్లా ఇలా కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట. సో ఆ రోజు నుంచి నేను కూడా బిర్యానీ అంటే ఇట్లా చేత్తో ఇట్లా కట్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా వెజ్జీస్ అన్నీ కట్ చేసుకుంటున్నాను బిర్యానీకి. సో మీకు ఈరోజు డీటెయిల్డ్గా చూపిద్దాము అనేసి అనుకుంటున్నాను. వెజ్జీస్ అన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను వెజ్ బిర్యానీ చేయాలి. ఇంట్లో పన్నీర్ తెచ్చుకున్నాను అనమాట, పన్నీర్ ఉంది. సో ఒకరోజు చేద్దాము. అది కాకుండా బాస్మతి రైస్ కూడా ఉన్నాయి. నేను ఎక్కువ చేయను అనమాట బిర్యానీ, చాలా రేర్ చేసేది. సో ఈరోజు హాలిడే కదా, సో నిదానంగా చేసుకోవచ్చు, ఆఫీస్ పని ఉండదు, పిల్లలకి స్కూల్ ఉండదు అనేసి ఈరోజు ఇది ప్లాన్ చేశాను అనమాట. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అందరికీ. నా వీడియోస్ ఎవరెవరైతే చూస్తున్నారో అందరికీ కూడా చాలా thanks. Please do support me.
So ఇంకా నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. అన్ని ఐటమ్స్ కొంచెం టైం పడుతుంది కదా అన్నీ కట్ చేసుకోవడానికి, జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. సో పొటాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుంటే మనకు ప్రాసెస్ తొందరగా అయిపోతుంది కదా అట్లా అనేసి. సో వెజిటేబుల్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ మనకు కావాల్సింది ఇంకా ప్రాసెస్ చూసేయండి. సో ఫస్ట్ ఇంకా నార్మల్ ప్రాసెస్ తెలిసిండేదే. ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ గీ వేసుకోండి. ఓకే, నేను ఒక గ్లాస్కి తీసుకున్నాను కాబట్టి వన్ స్పూన్ గీ వేసుకున్నాను. ఓకే, ఒక ఆ స్పూన్ గీ వేసుకొని తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను అనమాట.
ఓకే, మీరు చూస్తున్న గంటతోనే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఆవాలు జీలకర్ర వేసేసి తర్వాత ఈ ఇవి వేసాను అనమాట. చెక్క లవంగ మసాలా ఐటమ్స్ అంటారు కదా, చెక్క లవంగము, తర్వాత బిర్యానీ ఆకు, ఇవి వేసి కొంతసేపు అలా ఫ్రై అయిన వెంటనే తర్వాత నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను. యాక్చువల్గా ఆనియన్ పచ్చిమిర్చి వేసిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలి. సో నాకు అది రెడీగా లేదు, చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. సో ఆనియన్ పచ్చిమిర్చి వేసిన తర్వాత అవి కొంచెం ఫ్రై అయ్యే మిడిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో టేస్ట్ అయితే బాగా వచ్చింది. సో కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. సింపుల్ ప్రాసెస్ అంటే I mean కొంచెం టైం టేకనే పడుతుంది. సో మనం వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. సో తర్వాత ఇట్లా ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారా, కొంచెము ఆనియన్స్ అయితే ఇమీడియట్గా మనం అన్ని వెజ్జెస్ వేసుకోకూడదు. ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ కలర్లో రావాలి. తర్వాత పుదీనా పుదీనా వేసుకోండి కొంచెము, ఒక జస్ట్ ఒక మన చేతిలో గుప్పెడంత గుప్పెడంత పుదీనా వేసుకోండి. అవి రెడ్ అయిన వెంటనే కొంచెం పుదీనా వేసేసేయండి. ఇంకొంచెం నేను వేసిన దానికన్నా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. నేను అంతే అంత వేసాను అనమాట. ఓకే, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసేయండి. సో నేను ఎప్పుడైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్టు ప్యాకెట్స్ అయితే యూజ్ చేయను, ఇంట్లో అల్లం ఉంటుంది కదా, సో రెడీ చేసుకుంటాను అనమాట. అలా దొంచేసుకునేసి పేస్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయండి. ఓకే, సో మీరు చూస్తే ఆనియన్స్ అయితే బాగా గోల్డెన్ కలర్లో వచ్చాయన్నమాట, బాగా ఫ్రై అయిపోయాయి. సో ఈవెన్ పుదీనా కూడా బాగా ఫ్రై అయిపోయింది. సో పుదీనా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నెక్స్ట్ మనం ఏమైతే వెజిటబుల్స్ కట్ చేసుకుంటున్నామో అవన్నీ కూడా వేసేసుకోండి. క్యారెట్, బీన్స్, పొటాటో అవన్నీ కూడా వేసేసాను నేను. తర్వాత టమాటో కూడా కట్ చేసుకోలేదు. సో అవి వేసిన తర్వాత టమాటో కట్ చేసుకునేసి అవి కూడా వేసేస్తాను అనమాట. కొంచెం ఓపిక ఉండాలి మనం వెజ్ బిర్యానీ చేయాలంటే. సో ఈ వెజిటబుల్స్ కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. తర్వాత ఈ టమోటా వేసి వేసిన తర్వాత సో టమోటాలు కట్ చేసుకోలేదు, సో టమోటాలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఒక మూడు టమోటాలు తీసుకున్నాను నేను, ఒక గ్లాసుకి మీడియం సైజు టమోటాలు మూడు తీసుకున్నాను అనమాట. సో అవి కూడా కట్ చేసుకుంటున్నాను. అన్నీ కట్ చేసుకున్నాయి, ఒకటి కట్ చేసుకోలేదు. సో టమోటాలు కూడా కట్ చేసుకుని వేసేసేయండి. సో ఆ టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు కూడా టమోటాలు వేసిన వెంటనే కొంచెం ఉప్పు కారం కూడా వేసేసి అలా ఫ్రై చేసి తర్వాత నేను బిర్యానీ మసాలా వాడాను అనమాట. ప్యాకెట్ రెడీమేడ్ ప్యాకెట్స్ వస్తాయి కదా, ఏవి ఇంట్లో ఉండేవే మేలేదు. తర్వాత బఠానీ కూడా వేసేయండి. టమోటా వేసిన వెంటనే బఠానీ వేసేసి కొంచెం కర్డ్, ఒక త్రీ స్పూన్స్ కర్డ్ వేయండి. ఓకే, ఒక two or three spoons medium spoon తీసుకొని త్రీ స్పూన్స్ కడివేసి మీకు చూపిస్తున్నా కదా, ఈస్టర్న్ బిర్యానీ మసాలా వాడాను అనమాట నేను. జస్ట్ టేస్ట్కి తగ్గట్టు జస్ట్ అందాజుగా వేసేసాను. మీరు కూడా అంతే, నేను ఒక ప్యాకెట్ తీసుకున్నా, ఆ ప్యాకెట్లో ఒక హాఫ్ పౌడర్ వేసాను అనమాట. సో ఎక్కువ స్పైసీ లేకోకుండా కరెక్ట్గా బాగా వచ్చింది. తర్వాత ఉప్పు కారం కూడా వేయాలి, సారీ పసుపు, తర్వాత కారం జస్ట్ టూ స్పూన్స్, తర్వాత పసుపు ఉప్పు కారం. ఓకే, జస్ట్ టూ స్పూన్స్ అంతే, కారం కూడా ఎక్కువ లేదు, ఎందుకంటే బిర్యానీ మసాలా వాడాం కదా, ఈస్టర్న్ ప్రోడక్ట్ వాడా నేను, ఎందుకో అది అదే వాడతా నేను, చాలా బాగుంటుంది అనేసి బిర్యానీ మసాలా. సో మీరు ఏదైనా రెగ్యులర్గా వాడితే అదైనా వాడండి, వేరే అదర్ బ్రాండ్స్ ఏమైనా ఎంటీఆర్ కానీ, తర్వాత ఇలా ఆచి కూడా వాడతారు ఎక్కువ మంది. సో తర్వాత అవన్నీ కొంచెం టమోటా మెత్తగైన వెంటనే బియ్యం నానేసుకున్నా కదా, బాస్మతి రైస్ బియ్యము స్టార్టింగ్లో, సో అవి అన్నీ వేసేసాను అనమాట. మొత్తం నీళ్ళ మొత్తం రైస్ అన్నీ వేసేసి అలా జస్ట్ ఎక్కువ కలిపెట్టద్దండి, జస్ట్ మున్నే అలాగా కలిపెట్టండి. తర్వాత బియ్యం వేసిన తర్వాత ఒక గ్లాస్ తీసుకున్నా కాబట్టి నేను rice, so one and half glass water అయితే చాలు, వన్ అండ్ హాఫ్ గ్లాస్ అంతే. బాస్మతి రైస్కి నార్మల్ రైస్లో వేసేంత వాటర్ వేయకూడదు. ఓకే, జస్ట్ పన్నీర్ అంత. నెక్స్ట్ పన్నీర్ కూడా హాఫ్ క్యూబ్ పన్నీర్ వేసాను నేను. పన్నీర్ బిర్యానీ అంటే ఏం లేదు, జస్ట్ పన్నీర్ వేసుకుంటే అయిపోయి అది పన్నీర్ బిర్యానీ అయిపోతుంది అట్లా అంతే. తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా వేసాను అనమాట. ఓకే, మీరు ఏ గ్లాస్ అయితే తీసుకుంటారో ఆ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే ఆల్రెడీ వెజ్జీస్ అన్నీ వేసి పెరుగు టమోటాలు అన్నీ వేసింటాం కాబట్టి ఆ వాటర్ కూడా మనకు కొంచెం ఒక హాఫ్ గ్లాస్ మెజర్మెంట్ వస్తుంది కాబట్టి. సో నేను ఇప్పుడు వేసిన మెజర్మెంట్కి నాకు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సో బిర్యానీ అంతా వేసేసి ఇంకా క్లోజ్ చేసేసుకోండి. తర్వాత రైతాకి నేను అన్నీ కట్ చేసుకున్నాను.
అంతే, ఇదే ప్రాసెస్ అనమాట. సో కుక్కర్ కూడా విజిల్ వచ్చేసింది. సో నేను ఇంకా బౌల్లోకి తీసుకుంటున్నాను అంతా కూడా, ఎందుకంటే అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి కదా బిర్యానీ, కుక్కర్లో అయితే అంతా స్మాష్ అవుతుంది అనేసి సపరేట్గా తీసుకుంటున్నాను. మా హవిష్ ఈగర్లీ వెయిటింగ్ అనమాట. సో అంతా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి పెట్టేస్తే ఇలా అవుతుందన్నమాట. చాలా పొడి పొడిగా చాలా బాగుంది. బాస్మతి రైస్ యూజ్ చేసి నేను చేసిందే వెజ్ పన్నీర్ బిర్యానీ ఇదే అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది taste. Okay
Havish, are you ready?
Yeah, I'm ready to eat.
ఉండు.
సో నిన్న నేను లంచ్కి నేను ఇది చేశాను అనమాట, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో రైతా కూడా చేశాను.
అదే అది బేకరీది.
సో నేను ఒకసారి పిల్లలకి ప్లెయిన్, తర్వాత ఒకసారి రైతా, అలా అదొక స్పూను అదొక స్పూను పెడతాను అనమాట. కొంచెం కారం అట్లా వాళ్ళకి అనిపించినా కూడా రైతాతో పెట్టినప్పుడు సెట్ అవుతుంది కదా అనేసి. సో పిల్లలకు కూడా చాలా ఇష్టమైంది. సో వాళ్ళకని ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని పెడుతున్నాను అనమాట.
రా తిందువు.
ఏ what you had? You don't know, <laughs> forgot. ఇటు ఈ పక్కరా, ఈ పక్క ఫస్ట్ ముద్ద మా హవిష్కి.
బాగా వచ్చిందా? నైస్ కదా? నాకు కూడా
నాకు కూడా ఏంది?
బిర్యానీ. ఏ ఉండు, కదలాడద్దు. తింటావా జయేష్ కొంచెం బిర్యానీ? ఉండు, ఉత్త తిను కొంచెం. హవిష్కి పెట్టినాక నీకు పెడతా. సరిపోయిందా? ఓకే, ఇదే ఇలా. సో ఇంతటితో ఇంకా నేను వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. సో నిన్న మధ్యాహ్నం మేము మంచిగా ఆ లంచ్కి బిర్యానీ చేసుకొని కడుపు నిండా తిన్నామన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఎలా అయితే నేను చెప్పాను వ్లాగ్లో అలానే ట్రై చేసి చూడండి. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ వెజ్ బిర్యానీ మీరు కూడా తినచ్చు. Thank you, thank you all.